రామ్ జన్మభూమి వాచ్ ధరించిన సల్మాన్ ఖాన్ తప్పుబట్టిన ఏఐఎంజే చీఫ్. అయితే ఏం మాట్లాడినా అనేది చెప్దాం. సల్మాన్ ఖాన్ రామ్ జన్మభూమి ఎడిషన్ వాచ్ను ధరించడాన్ని ఆల్ ఇండియా ముస్లిం జమాత్ ఏఐఎంజే అధ్యక్షుడు షాబుద్దీన్ రజ్వీ తప్పుపట్టారు. ముస్లింలు రామ మందిరాన్ని లేదా ఇతర ముస్లిమేతర విషయాన్ని ప్రచారం చేయడం చట్టవిరుద్ధం, నిషేధం. సల్మాన్ ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి. ఇస్లాం వ్యతిరేక కార్యకలాపాలను పాల్పడినందుకు పశ్చాత్తాపపడాలి. షరియత్ సూత్రాలను పాటించాలి అని పేర్కొన్నారు. అయితే ఇక్కడ కామెంట్లు ఏమొచ్చినాయి అనేది నేను చూస్తా, చెప్తా. కొన్ని గలీజ్ కామెంట్లు వస్తాయి. మీ షరియాతు చట్టాలు పట్టుకొని పాకిస్తాన్ వెళ్ళిపోండి. బజరంగి భాయిజాన్ సినిమా తీశాడు, అప్పుడేమి చేశావు? ఇంకా మతాలు ఏంటయ్యా, అందరూ ఒకటే. అయితే ఇంకొకటి నేనేసే క్వశ్చన్ ఏంటంటే, నేనేసే క్వశ్చన్ ఏం వేస్తున్నా అంటే, మరి వాచ్ ధరించినందుకు అంత ఏదవుతున్నారు, మరి హిందువులందరూ మీ మసీదులకు మీ దర్గాలకు ఎందుకు హిందువులు రావాలి? ఊళ్ళల్లో జరిగే పీర్ల పండుగలకు హిందువులు ఎందుకు పోవాలి? యావత్ హిందువులారా మేల్కొనండి. కేవలం సల్మాన్ ఖాన్ ఒక వాచ్ పెట్టుకున్నందుకే వాళ్ళ చీఫ్, వాళ్ళ అధ్యక్షుడు వాళ్ళ అధ్యక్షుడు ఏఐఎంజే చీఫ్ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే అధ్యక్షుడు షాబుద్దీన్ ఎవరైతే ఉన్నారో ఒక ఒక ప్రకటన చేసిండు, ఇట్లాంటివి వేసుకోవద్దు, మన మతాల వాళ్ళు పరమతాలను మనము ఆ మతాలకు సంబంధించిన పనులు మనం చేయకూడదు అని చెప్పినావు కదా. మనం ఎందుకు క్యాప్ పెట్టుకోవాలి? మనం ఎందుకు వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేయాలి? మనమందరం మనమందరం ఎందుకు దర్గాలకు వెళ్ళాలి? మనమందరం ఎందుకు పీర్ల పండుగ జరుపుకోవాలి? మీ అందరూ గుర్తుపెట్టుకోవాలి. మీ అందరూ గుర్తుపెట్టుకొని కేవలం ఒక రామ్ జన్మభూమి ఒక వాచ్ని ధరించినందుకే సో ఇట్లా చేసిండు అంటే మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి, ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది, వాళ్ళ మతాలు మన మతాలను ఎట్లా చూస్తున్నారు అనేది ఆలోచన చేసుకోండి.